ఆ మూసీ పరివాహక ప్రాంతం, ఈ అబ్బాయి పిల్లల వాళ్ళ ఊరికి ఇక్కడిక్కడే. సో చంపేశాడు, చాలా దారుణంగా చంపేశాడు. గొడవపడి పెద్ద బండరాయితో తల మీద కొట్టక అసలు నుజ్జు నుజ్జు అయిపోయాడు. నాలుక బయటకు వచ్చి కళ్ళు ఉడబీకి ఒక రకంగా అయిపోయింది. సో ఇప్పుడు ఆ అమ్మాయి భార్గవి, వీడి చెల్లెల పేరు. దీనికి ఖచ్చితంగా నవీన్కి శిక్ష పడాలి. కానీ అందరూ అనుకున్నట్టుగా ఇది పరువు హత్య కాదు, అంటే I mean కులానికి సంబంధించిన హత్య కాదు. ఎందుకంటే వీళ్ళకి నిజంగా కులం అనే ఫీలింగ్ ఉంటే వీడిని కూడా తిప్పుకునే వాళ్ళు కాదు, 6 నెలలుగా ఇంటికి రానిచ్చే వాళ్ళు కాదు, అంత ఫ్రీగా చెల్లెలతో మాట్లాడిచ్చే వాళ్ళు కాదు, ఇంట్లో కూర్చోబెట్టేవాళ్ళు కాదు.
హ్మ్.
మనం ఇచ్చే లీనియన్స్ వల్లే కదా వీళ్ళు.
అదే లీనియన్స్ అవును.
చెల్లైతే బయటికి రాలా, నువ్వే ఒకరిని ఇంటికి తీసుకొచ్చావు
హ్మ్.
అలా. సో నువ్వు నమ్మావులే, నువ్వెందుకు నమ్మావు, నన్ను అన్న అంటున్నట్టు నా చెల్లి కూడా వీడికి చెల్లే కదా అన్నట్టు నువ్వు ఫీల్ అయ్యావు. బట్ ఆ అబ్బాయి ఇంకేదో చేశాడు, ఇలా జరిగింది. బట్ వీళ్ళు చేసింది అయితే